మీ ముందుకు ధర్మం కోసం యుద్ధం అతి త్వరలో. ఏ hi guys, this is Sai Charan వచ్చాను. ఈ డైలాగ్ ఎక్కడిదంటే అండ్ హరిహర వీరమల్లు నుంచి ఈ రోజైతే శ్రీరామనవమి శుభాకాంక్షలు అంటూ క్రిష్ గారు అయితే ఒక పోస్ట్ అయితే రిలీజ్ చేశారనమాట. అదే మీ అందరికీ ధర్మం కోసం యుద్ధం అని అయితే ఒక క్యాప్షన్ అయితే పెట్టి అతి త్వరలో అయితే సినిమా టీజర్ అయితే వస్తుందని అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. బట్ ఇంకొక విషయానికి వస్తే క్రిష్ గారు ఈ సినిమాని హరిహర వీరమల్లుని ఎంతో ఒక రేంజ్లో చాలా బడ్జెట్తో అయితే తీస్తున్నట్టయితే మనకు అందరికీ తెలిసిన విషయమే. ఇంత ముందుకు వచ్చిన గ్లిమ్సే చాలామందిని ఆకట్టుకోయింది. ఒక పులిలా కనపడుతున్న కళ్యాణ్ బాబుని చూసి అయితే అందరూ చాలా అంటే చాలా ఆనందించారు. బట్ ఇంకొక విషయానికి వస్తే షూటింగ్ అనేది కొన్ని ఎడిటింగ్ జరుగుతుందంట. అది త్వరలో టీజర్ అయితే రిలీజ్ చేస్తానని అయితే క్రిష్ గారు చెప్పారు. క్రిష్ గారి గురించి మనకు తెలుసు, గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా చూసాము. అతి తక్కువ బడ్జెట్తో అతి తక్కువ రోజుల్లో మంచి సినిమా మంచి అవుట్పుట్ మనం ఎందుకు తీసుకొచ్చారు. అండ్ శాతకర్ణి సినిమా రిలీజ్ అయ్యి అదే లెవెల్లో ఊపందుకొని అదే లెవెల్లో వసూలుని అయితే రాబట్టిందన్నమాట. సేమ్ టైం మళ్ళీ అలాంటి వేలో హరిహర వీరమల్లు మన కళ్యాణ్ బాబుతో చేస్తున్నారు కాబట్టి కళ్యాణ్ బాబుకున్న అదే కళ్యాణ్ గారికి ఉన్న రేంజ్ ఒక రేంజ్ అంటే ఒక వేరే లెవెల్ రేంజ్ అంటారు ఇండస్ట్రీలో, అది మనకు తెలిసిన విషయమే. బట్ హరిహర వీరమల్లు అండ్ క్రిష్ గారు ఈ సినిమా పేర్లు చెప్తేనే గూస్ బంప్స్ అంటున్నారు. బట్ వెయిట్ చేయాలి, అండ్ ఎందుకంటే ఈ శ్రీరామనామంకే చేయాలని అయితే అనుకున్నారని అయితే తెలుస్తుంది. కానీ కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల అయితే టీజర్ అయితే రిలీజ్ చేయలేదు. ఎనీవే కళ్యాణ్ గారి నుంచి ఒక అప్డేట్ రావడం అంటేనే ఒక గగనం అది అసలు. సో ఇప్పుడైతే హరిహర వీరమల్లు నుంచి వచ్చిందంటే ఫ్యాన్స్ చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. బట్ ఈ పండగ శ్రీరామనవమి పండగ అందరు చేసుకుంటుంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే సూపర్ సూపర్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట.